మ్యాచ్లో గెలిచినందుకు మీకు ఎలా ఉందండి?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఆ.
మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. గంట చెప్పగలను నేను.
అయితే ఎ- ఎదుటోళ్ళ టీము మీరు గ్యాంబ్లింగ్ చేసి ఆడిర్రు అంటారు, దీనిపై మీ స్పందన?
అది వాళ్ళ
ఈరోజు పల్లి గేమ్ ఆడుతున్నాం మేము, చూడండి.
ఈరోజు మేమైతే పల్లికి
ఆగు.
వచ్చిర్రా?
కొనుక్కొచ్చుకుంటా.
దీన్ని ఏమంటారు?
ఉంచుకో జ్ఞాను.
బబ్లు, జ్ఞాను, ఫస్ట్
కన్నీ కన్నీ.
కన్నయ్య,
ఆడు.
మిల్కీ.
మిల్కీ.
మిన్ను.
నిన్ను.
రైట్.
మీరు
టాస్.
టాస్ గెలిచినాం మేము.
మీరు ఫస్ట్
ఏ అంతే.
అవుతా లేదు. మళ్ళా
ఇప్పుడు నువ్వే, నేను చెప్తా.
అట్టే అట్లుండదు, మేము గెలిచినాం టాస్, మళ్ళా వేయాలి.
కాదు, ఇప్పుడు అప్పుడు ఇది నేలే.
అని పిన్ని రివర్స్ ఎట్ అయ్యి.
మన హెడ్సేరా?
మన హెడ్ సెట్.
కానీ నువ్వు వేయరా, టాస్ అయిపోతుంది. అయ్యి తిరుగుతా.
హెడ్స్.
తిరిగింది.
ఏంది ఏంది కొడతారా కొ- కొడతారా ఇస్తారా? కొడతారా ఇస్తారా?
మూడోసారి మూడోసారి ఏ మూడోసారి ముత్యంగా.
మూడోసారి ముత్యం. మనం కూడా టీంలో పెట్టుకుందాం మరి.
అరే నేను చెప్తున్నా, ఎవడు దొరికితే వాడిని ఈ పంత వాళ్ళకి కొట్టాలరా, సరేనా?
తగ్గేదేలే.
మమ్మల్ని నీ వీడియో
డన్ రైజ్ రైజ్ ఒక్కడే దెబ్బ గెలవాలంటే డన్.
నువ్వు
ఇగో అట్లా కొట్టడం బాగా దాన్ని రెడీరా విన్ను, అలాగే ఉరికిరా.
ఆ, ఇటు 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 ఉండాలి పిన్ని. ఆ, ఇంకా ఇంకా మూడు ఛాన్సులు ఉన్నాయి.
కానీ అత్త బాల్ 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 బాల్.
ఆ ఇంట్లోకి వచ్చింది మరి, ఈడికెళ్ళే ఇస్తున్నాం కదా, ఈడికెళ్ళే ఇస్తున్నాం కదా పాస్. ఇంట్లోకే ఇంట్లోకెళ్ళే వచ్చింది కదా. అయ్యో, అయ్యో, పిన్ని, ఇయ్యో, పట్టుకో. ఇటు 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 ఇటు. కొట్టు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఆ, పెట్టు, పెట్టు, పెట్టు. ఆ, ఏడు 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 ఏడు.
బాలింగ్ బాలింగ్.
మనం పడగొట్టద్దు ఇట్లా వీళ్ళు వాళ్ళకు వీడు వీళ్ళు పడగొడితే మనం
ఆ, మనం పిన్ని ఈడికెళ్ళే కొట్టాలి.
నీ
మెల్ల మెల్ల.
ఓడే బాగా చేతులకి.
నెక్స్ట్ కొట్టండి.
నెక్స్ట్ ఛాన్స్ కొట్టే.
ఆజాము.
అయిపోయింది, గెలిచిన
మీరు ఓడిపోయారు.
ఓడిపోయిన వాళ్ళు ఎవరు?
మీరు.
గెలిచిన వాళ్ళు ఎందుకు ఓడిపోయిన వాళ్ళు అన్నారు? ఏమన్నారు?
కాదు, గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఇవ్వాలి.
ఓడిపోయిన వాళ్ళు ఇస్తారు.
గెలిచిన వాళ్ళు పార్టీ ఇస్తారు అన్నారు కదా.
గెలిచిన వాళ్ళు ఎందుకు ఇస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే గెలిచిన ఆనందం.
ఓడిపోయిన
ఇక్కడ గెలిచిన టీం ఉన్నది, వారిని ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఈ మ్యాచ్లో గెలిచినందుకు మీకు ఎలా ఉందండి?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, అంతే చెప్పగలను.
అయితే ఎ- ఎదుటోళ్ళ టీము మీరు గ్యాంబ్లింగ్ చేసి ఆడిర్రు అంటారు, దీనిపై మీ స్పందన?
అది వాళ్ళ అభిప్రాయం, మాది కాదు. మేము న్యాయంగానే ఆడినాం.
ఎంపైర్ కూడా మీ దిక్కే ఉన్నారట, ఆయనకు రెండు బీర్లు ఇప్పిస్తా అన్నారట. ఇది దీనికి మీ సమాధానం?
బడవేసారు.
బీర్లు లేవు, ఏం లేవు, అన్ని
మీరు రెండు- ఒక బీర్ ఇప్పిస్తా అంటే మీరు రెండు బీర్లు ఇస్తా అన్నారు. మాకు
No rumors, no comments.
No match fixing.
No match
ఇప్పుడు మీరైతే కష్టపడి ఆడి గెలిచిరంటారా?
చాలా కష్టపడ్డాం.
అయ్యో, చెమట, అయ్యో, చెమట.
మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు ముగ్గురు. రండి, మన ముగ్గురు, మన టీం మనకి ఇటు రండి.
ఎంత ప్రైజ్ మనీ వచ్చిందండి మీకు?
ఆ, మాకేం ఇయ్యలే.
థమ్స్అప్ కూడా ఇప్పియలే ఓడిపోయిన వాళ్ళు వచ్చి.
ఓడిపోయిన
అసలు గేమ్ పెట్టేంటిది?
థమ్స్అప్ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఇవ్వాలి థమ్స్అప్.
ఓడిపోయిన వాళ్ళు
ఆ, వాళ్ళు అడుగుతారు, వాళ్ళే ఫస్ట్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళ ఆనందంలో
లాస్ట్ కు మాకేమి ఇయ్యలే.
లేదు, అట్లేం లేదు.
థమ్స్ అప్ చెప్పియాలన్నారు. ఆ, చెప్పండి.
ఓడిపోయిన వాళ్ళే ఇవ్వాలి.
Man of the match player ఉన్నాడు.
మ్యాన్ ఆఫ్ the match నాకే వచ్చింది.
match ఆ, ఎలా ఉంది?
చాలా కష్టపడి ఆడిన, ఇగో చెమట వచ్చింది అంతా ఆడి ఆడి ఆడి.
ఆ.
Thank you, thank you.
మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది వారం రోజుల నుండి స్నానం చేయనట్టు.
ఆడినామా లేదా?
వేసేసాడు.
మా సెకండ్ కీపర్ వచ్చేసి మా కన్నయ్య ఉన్నాడు.
ఈయన మొత్తం గ్యాంబ్లింగ్ ఆడిండని అంటారు, దీనిపై మీ స్పందన?
మా మామయ్యనే మొత్తం గ్యాంగ్లింగ్ ఆడిండు.
ఉం. ఇంకేమైనా చెప్తారా?
చాలు, అంతే మాకు చాలు.
మాకు థమ్స్ అప్ ఇప్పితే తాగిపోతాం అంతే.
అంతేగా అంతేగా.
మీరే వాళ్ళు మాకు న్యాయం.
చలో ఇప్పుడు ఇట్రా అయ్యా. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మేము ఓడిపోయిన బాధ లేదు, గెలిపోవటంలో సహజం. కానీ వాళ్ళు మాత్రం చాలా తొండి పెట్టారు.
ఏం తొండి పెట్టారు?
ఏం తండి?
అసలు పాయింట్ వాళ్ళకి లేదు, ఎంపైర్ ఒక పాయింట్ ఎక్స్ట్రా ఇచ్చిండు వాళ్ళకి.
మాకు పాయింట్ ఇవ్వలే.
పాయింట్లు ఎక్స్ట్రా కలిపిండు వాళ్ళకు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎడమ చేత కొట్టాలి రూల్ ప్రకారం, వాళ్ళు కుడి చేయి ఉపయోగించారు.
చేతితో కొట్టినా
పక్కా ఇది. లేకపోతే వాళ్ళకి అసలు ఆట మీద అవగాహన లేదు. ఎట్లా గెలుతారండి వాళ్ళు?
ఏమో మరి వాళ్ళ
గ్యాంబ్లింగ్ ఏంది, ఎట్లా గెలుతారు మీరు చెప్పండి.
ఆట ఆడి ఆట ఆడి
వాళ్ళని అడగండి మరి, వాళ్ళు చెప్తారు.
వాళ్ళ టీం టీమ్మేట్
ఇది ముమ్మాటికి ఇది ప్రతిపక్షం వల్ల కుట్ర ఇది.
Over action, over action, over action.
మీ టీమ్మేట్స్
ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నాగార్జున.
ఏంటి నాగార్జున ఏడి?
ముందట రాదురా నాగార్జున.
నాగార్జున మీరు ఎలా?
ఓడిపోయిన ఆనందంలో వీళ్ళు ఎ- ఎట్లా పడతారు ఎగురుతున్నారు, ఏమైందో వీళ్ళకి?
కనుక్కుందాం.
పిచ్చి లేచి ఎగురుతున్నారు.
ఇప్పుడు ఎంపైర్ రివ్యూ ఆగురు. ఎంపైర్.
ఆ, Umpire, umpire.
Bye bye దోస్తో.
మేమైతే ఓడిపోయినాం ఫ్రెండ్స్. ఇక ఓడిపోయిన వాళ్ళకి ఒక థమ్స్అప్ బాటిల్ అయితే ఫస్ట్ బెట్టు పెట్టుకున్నాం. ఇక వాళ్ళకైతే థమ్స్అప్ పోతున్నాం. చూడండి, గెలిపోవటంలో అనేవి సహజం. మనం
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, పది గుండెలు బతికేస్తుంది. Bye bye, tata, good bye.
తొండి.